జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇవాళ నా మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నాను. ఆ అవ్వ తాతల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను ఆ అధ్యయనం.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాదర్శ వర్ధిల్లు జన హృదయాన.
ఈ రోజు నుంచే రైతు భరోసా అన్న పథకానికి అమలు తీసుకొస్తున్నాము అని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. పన్నెండు వేల ఐదు వందల రూపాయలను పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మార్చి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.